హాయ్ అండి, చేపల పులుసు చేశాను. ఎలా చేశానో చూపిస్తాను. దానికి కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయలు, మామిడికాయలు, నేను బెండకాయలు కూడా వేసానండి. బెండకాయలకి ఆ చేప ముక్కల పులుసు పట్టి చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చేపలు ముందలే నానబెట్టుకున్నానండి, చింతపండు, అంతేనండి.
ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను ఇప్పుడు. ఒక్కసారి కలుపుకుందాం. నేను బెండకాయలు కూడా ఇప్పుడే వేస్తున్నానండి. బాగుంటుందండి చేపల పులుసులో బెండకాయ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉడికిందండి. నేను ఇప్పుడు కట్టేస్తున్నాను. ఆ వేడికి మాడిపోతుంది, లేకపోతే చల్లారనిచ్చినాక మిగిలిన ప్రాసెస్ చూద్దాం. ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. దీంట్లో ఇప్పుడు మనం పసుపు, కల్లుప్పండి, ఇది చాలకపోతే మళ్ళీ చూసేసుకోవచ్చు. కారం, మేము కొంచెం కారం ఎక్కువే తింటాం కదా. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి.
చింతపండు బాగా చిక్కగా తీసుకోవాలండి. ఆ చింతపండు పులుసు నేను చేపల్లో వేస్తాను. వేసినాక చూపిస్తా.
ఇదంతా చింతపండు గుజ్జేనండి. నేను కొంచెం వాటర్ పోసుకుంటాను నాకు పులుసుకి తగ్గట్టు. ఇదంతా ఒకసారి కలిపేసినాక వాటర్ పోసుకుందాం. ఈ వాటర్ సరిపోతాయి. నేను దీంట్లో వేసేసుకుంటాను. పొయ్యి మీద పెట్టేసుకున్నానండి.
నీళ్ళు మరుగుతున్నాయి అన్నప్పుడు ఫిష్ వేసుకోవాలి.
ఇట్లా ఉడుకుతున్నప్పుడు చేపలు వేసుకోవాలండి. ఇప్పుడే ఒకసారి ఉప్పు కారం చూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలి. ఇగోండి చేపలన్నీ వేసేసుకున్నాను. ఒక్కసారి కలుపుదాం, సెటిల్ అవుతాయి. గెరిటి పెట్టకూడదండి అస్సలు. మూత పెట్టేసి ఉడకనిద్దాం. ఆయిల్ ఇప్పుడే పైకి తేలుతుందండి, మీకు కనపడుతుందో లేదో నాకు తెలియదు. ఆయిల్ ఇప్పుడే పైకి వస్తుంది. ఈ టైంలో మనం మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇట్లా అక్కడక్కడ పెట్టుకోండి. మామిడికాయ ముక్కలు వేసినాక ఒక్కసారి కలుపుకోండి, అసలు గెరిటె పెట్టొద్దు. నా దగ్గర ఆల్రెడీ అంతకుముందు చేపల కూరకు పట్టింది ఉందండి మసాలా, ఆ మసాలా వేసుకుంటున్నాను. ఎవరన్నా చూడకపోతే ఒకసారి పాత వీడియో చూడండి. దగ్గర పడిపోయిందండి కూర, చిక్కగా ఉంది గ్రేవీ కూడా, మామిడికాయ ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దింపేసుకుందాం. కొత్తిమీర వేస్తున్నాను.
ఫిష్ కర్రీ అయిపోయిందండి, కట్టేస్తున్నాను. ఒక ముక్క తీసుకెళ్ళి మా ఆయనకి ఇస్తాను. మీలో ఎంతమంది ఇలా తింటారు ఉడికిన తర్వాత కూర? మా వాళ్ళైతే సూపర్గా ఎంజాయ్ చేస్తారండి, అందుకే తీసుకెళ్ళి ఇస్తాను. పిల్లలు శివ ఇద్దరు తింటారు. నేను కొత్తిమీర వేసిన అమ్మటే కట్టేనండి. ఒక టూ మినిట్స్ అలా ఉడకనిస్తాను, ఆ తర్వాత కట్టేస్తాను. ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా దిగుతుంది, లేకపోతే పైన అంతా నల్లగా ఉన్నట్టు అయిపోతుంది కొత్తిమీర. నాకు అలా ఇష్టం ఉండదు. ఒక టూ మినిట్స్ నుంచి కట్టేస్తాను. అంతే అండి చేపల కూర. Bye. Please like, share, subscribe to my channel.